అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరి కోసం అయితే భారీ శుభవార్త అయితే తీసుకొచ్చేసింది మన AP లో కూటమి ప్రభుత్వం. 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూసే వారికి అప్లై చేసుకునేందుకు మరి అవకాశం అయితే కల్పించిపోతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పేదలందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తుంది మన AP లో కూటమి ప్రభుత్వం. తాజాగా కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లయితే ఒక అప్డేట్ తీసుకోవడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 63 లక్షల మంది పైగా పెన్షన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను పెన్షన్ రూపంలో అందజేస్తుంది AP లో కూటమి ప్రభుత్వం. ఇక్కడ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు 4 రకాల పెన్షన్లు అయితే అందిస్తూ ఉందండి. దానిలో 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షను, అదేవిధంగా 10,000 రూపాయల పెన్షను, దాంతోపాటుగా 15,000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఈ కొత్త పెన్షన్లు అనేవి ఎవరికి ఇస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, కొత్త పెన్షన్స్ దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది, ఈ కొత్త పెన్షన్లు అనేవి ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా 50 ఏళ్ళకే పెన్షన్లు ప్రారంభిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరిగింది. దీంతో పాటుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నెలకు 2,000 రూపాయలు చొప్పున పెన్షన్ తీసుకుంటున్నారో వారందరి కోసం కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే పెంచి ఇవ్వడం అయితే జరుగుతుందండి. చెప్పినట్టుగానే కూటమి ప్రభుత్వం విజయానంతరం కేవలం 10 రోజుల్లోనే 2,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అదేవిధంగా పెంచిన పెన్షన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా ఇంటి వద్దకే వచ్చి పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కొత్త పెన్షన్స్ కోసం ఎదురుచూసే వారి సంఖ్య కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 6 లక్షల నుంచి 8 లక్షల రూపాయల వరకు కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. వీరందరికీ సంబంధించి అదేవిధంగా 50 ఏళ్ల పెన్షన్స్ గురించి చూసుకున్నట్టయితే వారందరికీ సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. 50 ఏళ్ల పెన్షన్స్కి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఓన్లీ బీసీ కులాల వారికి మాత్రమే ఒక 50 ఏళ్ల పెన్షన్ అందజేస్తామని చెప్పేసి చెప్పారండి. తాజాగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారందరికీ కూడా 50 ఏళ్ళకి పెన్షన్ అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. అదేవిధంగా కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ప్రభుత్వం కొత్త పెన్షన్లకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోందనమాట. కొత్త పెన్షన్లు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లు వెల్లడించారు. మంత్రివర్గ ఉపసంఘం దీని గురించి సమావేశం నిర్వహించిందండి. అయితే ఈ వారంలోనే కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు మంత్రివర్గం వెల్లడించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం దాదాపుగా 6 లక్షల దరఖాస్తులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం 63 లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారండి. మరి 2,772 కోట్లు ఖర్చు చేస్తుందండి ప్రతి నెల కూడా పెన్షన్ కోసం AP లో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పేరుతోటి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి, కొత్త పెన్షన్స్కి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కనుక మంజూరు చేస్తే దాదాపుగా 250 కోట్ల రూపాయల వరకు అదనంగా భారం పడుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు వెల్లడించారండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎన్నికల సమయానికి 2.3 లక్షల దరఖాస్తులు అనేవి పెండింగ్లో ఉన్నాయని తెలుస్తుంది. ఎంతోమంది అర్హులైన వారికి కూడా పెన్షన్ పంపిణీ అనేది జరగట్లేదు. అలాగే కొందరు అనర్హులకు కూడా అర్హులుగా చేర్చారని ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వారందరి నుంచి కూడా మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గత ప్రభుత్వంలో దివ్యాంగుల పెన్షన్స్ కోసం చాలా బాగా ఎక్కువ సర్టిఫికేట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క సర్టిఫికేట్స్కి కూడా 30,000 రూపాయల వరకు తీసుకుని అదేవిధంగా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి. అందుకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కింద కొత్త పెన్షన్స్ ఇచ్చే ముందు పాత పెన్షన్స్ అన్నీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అంటే పెన్షన్స్ అనేవి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ జరపాలని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికే అధికారులకి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీనికోసం ప్రత్యేకంగా వైద్య బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అర్హులైన వారందరికీ కూడా పెన్షన్ అందజేయడమే తమ లక్ష్యం అని చెబుతూ ఉంది. భర్త చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ ఇవ్వడానికి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఈ కేటగిరీ కింద సిద్ధంగా ఉన్నామని చెప్పారండి. 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి కూడా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద కొన్ని వేల మందికి, దాదాపు 1,00,000 మందికి ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని భావించి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా మరి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. ప్రభుత్వం కసరత్తు చేస్తుందని వెల్లడించారండి. దీనికోసం జనవరి 31వ తారీఖు లోపుగా ఒక కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తులు అనేవి తీసుకుంటామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఈ యొక్క కొత్త పెన్షన్ దరఖాస్తు స్వీకరణ అనేది జనవరి 1వ తేదీ నుంచి జరగాలండి. కొన్ని కారణాల వల్ల సాధ్యపడలేదని వెల్లడించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రజలకు అనేక హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సూపర్ 6 పథకాల పేరుతో మహిళలు, రైతులు, విద్యార్థులు ఇలా అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని ప్రకటించారు. ఆ మాట ప్రకారమే అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క హామీని కూడా అమలు చేసుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు సాగిపోతుంది. ఇక ఎన్నికల సమయంలో 50 ఏళ్లకే సామాజిక భద్రతా పెన్షన్ అందజేస్తామని టీడీపీ కూటమి హామీ ఇవ్వడం అందరికీ తెలిసిందే. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికి ఈ యొక్క 50 ఏళ్లకే పెన్షన్ ద్వారా దాదాపుగా 4,000 రూపాయల వరకు పెన్షన్ అనేది అందజేస్తారు. ఇలా చేస్తాము అని చెప్పేసి మనకి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ మేరకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 ఏళ్ళ పెన్షన్ సాధారణ భద్రతా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈ జనవరి 31వ తారీఖు లోపు మీ గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ అందరి దరఖాస్తు చేసుకున్న వారి అర్హతలు అనేవి పరిశీలించి మరి కూటమి ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ అనేది మంజూరు చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే 50 ఏళ్ళ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మరి తగినన్ని డాక్యుమెంట్స్ తోటి మీరు మీ యొక్క సచివాలయాల్లోని మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఎవరికైతే కనుక మరి పెండింగ్లో ఈ యొక్క పెన్షన్స్ అనేవి పెండింగ్లో ఉండటం, అదేవిధంగా ఎవరికైనా కనుక ఒకవేళ పెన్షన్కి సంబంధించి ఏమైనా వెరిఫికేషన్ చేసుకోమని వస్తే కనుక వెంటనే వారు చేయించుకోండి. అదేవిధంగా మీకు అన్ని రకాల అర్హత ఉండి కూడా మీకు పెన్షన్ రాకపోతే కనుక, ఒకవేళ మీ పెన్షన్ నిలుపుదల చేస్తే కనుక మీరు వెంటనే గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. గ్రీవెన్స్ నమోదు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొక అవకాశం అయితే కల్పించిందండి. కేవలం కొత్త పెన్షన్స్ గ్రీవెన్స్కి సంబంధించి ఈ జనవరి 25వ తారీఖు లోపు మనమిత్ర యాప్ ఈ యొక్క సమస్యను నమోదు చేసుకోవచ్చని గ్రామాల్లో చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా కాకుండా వాట్సాప్ గవర్నెన్స్ భాగంగా ఈ అవకాశం కల్పిస్తున్నట్టు చెప్పడం జరిగిందండి. పెన్షన్కి సంబంధించి ఫిర్యాదులు నమోదు చేసుకుని అవసరమైనటువంటి పత్రాలను అప్లోడ్ చేసుకోవచ్చు అన్నారు. పెన్షన్కి సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే ఈ యాప్లో ఫిర్యాదు చేసుకోవచ్చని చెప్పడం అయితే జరిగిందండి. మీకు మనమిత్ర యాప్ ద్వారా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీకు ఏమైనా వెరిఫికేషన్స్ ఏమైనా చేయించుకోవాలన్నా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీరు దాంట్లో ఫిర్యాదు అయితే చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు వెంటనే దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు అని కూడా చెప్పడం అయితే జరిగింది. అర్హత పత్రాల లోపాలు, పేరు సవరణలు, రికార్డు లోపాలు వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఇకపై ప్రత్యక్షంగా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మొబైల్లో మనమిత్ర యాప్ ద్వారా మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. ఇంట్లో చదువుకున్న వారు ఉంటే కనుక మీరు వెంటనే రెక్టిఫై చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం అన్ని రకాలుగా మరి వెబ్సైట్లను, యాప్లను అందుబాటులోకి తీసుకురావడం అయితే జరిగిందనమాట. మీకు యాప్ల ద్వారా అవ్వకపోతే కనుక దానికి సంబంధించిన అధికారికి మీరు డైరెక్ట్గా ఫిర్యాదు చేసుకునే అవకాశం కూడా ఇచ్చిందనమాట. ఒకసారి మీరు ఫిర్యాదు చేసుకున్న తర్వాత మీ సర్టిఫికేట్ ఏ విధంగా ఉందని చెప్పేసి మీరు ట్రాక్ చేసుకుని తెలుసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. ఇక 50 ఏళ్ళకి పెన్షన్కి ఇస్తాము అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలామంది మరి ప్రత్యక్ష నాయకులు కూడా మాయమాటలు చెప్తున్నారు. ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎక్కడా కూడా మరి అవకాశం అయితే ఇవ్వట్లేదని చెప్పి అని అంటూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం మరి ఫిబ్రవరి 1 నుంచి కూడా ఒక కొత్త పెన్షన్స్ కోసం అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎవరైనా పెన్షన్దారుడు అత్యవసర పరిస్థితుల్లో కూడా పంపిణీ సమయంలో తన ఊరు నుంచి బయటకు వెళ్తే ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాలని పరిస్థితి ఉండేది కాదండి. పెన్షన్స్ కోసం కష్టపడి పరుగులు తీసే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేదని మంత్రి గుర్తు చేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పరిస్థితిని మారిందని 3 నెలల పాటు సమయం ఇస్తున్నామన్నారు. 3 నెలల పెన్షన్ కూడా ఒకేసారి తీసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు మంత్రి చెప్పడం జరిగిందండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళకి పెన్షన్ ప్రారంభిస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వికలాంగులకి సంబంధించి విద్యార్థులు మరి గురుకుల పాఠశాల చదువుకునే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పెన్షన్ని నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నాము అని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనమాట. రేషన్ కార్డులో విషయంలో ఏ విధంగా అయితే మరి వెసులుబాటును తీసుకొచ్చామో, ఏ విధంగా అయితే జనాలకి వీలు పడే స్థితిలోకి తీసుకొచ్చామో అదేవిధంగా పెన్షన్ విషయంలో కూడా కొన్ని సవరణలు చేశామని చెప్పి చెప్పుకొచ్చారండి. అంటే 3 నెలలకి ఒకసారి పెన్షన్ తీసుకోవటం, అదేవిధంగా ఎవరైనా కానీ చిరునామా మారితే, అంటే ఒక ఊర్లో పెన్షన్ ఉండి మా పెన్షన్ తీసుకునే వ్యక్తి వేరొక గ్రామంలో నివసిస్తూ ఉంటే వెంటనే పెన్షన్ బదిలీ చేసుకునే అవకాశాన్ని కల్పించాము. అదేవిధంగా మరి గురుకుల పాఠశాలలో చదువుకునే వికలాంగులకు కానీ వికలాంగులు చదువుకునే ఉంటారు, హాస్టల్లో ఉండే పిల్లలు ఉంటారండి. అలాంటి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి నెల నెల కూడా పెన్షన్ని బ్యాంకు ఖాతాలో జమ చేసే అవకాశాన్ని కూడా మేము కల్పించాము అని చెప్పేసి టీడీపీ కూటమి ప్రభుత్వం ఎంతో గర్వంగా చెప్తుంది. మేము చెప్పిన ప్రతి హామీని, ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటూ వస్తున్నాము అని చెప్పి మరొకసారి గుర్తు చేయడం జరిగిందనమాట. అయితే తాజాగా ఫిబ్రవరి 1 నుంచి కూడా కొత్త పెన్షన్స్కి అయితే అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ ఏజ్ సర్టిఫికెటు, మీ ఏ కేటగిరీకి సంబంధించి మరి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ మనకి మండల కార్యాలయాల్లో అయితే అందజేస్తారండి. వాటితో పాటుగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, దీంతో పాటుగా సిస్టమ్ వెరిఫికేషన్తో పాటుగా మీరు ఇంకా ఏం చేయాలంటే కనుక మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఇలాంటివన్నీ మీరు చేసుకొని సిద్ధంగా ఉండటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా తీపి వార్త చెప్పేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరొక మంచి అప్డేట్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.